ఓం శ్రీమాత్రే నమః. మేష రాశి వారికి ఆగస్టు 19, 20, 21 తేదీల్లో జరగబోయేది తెలిస్తే గుండె దద్దరిల్లిపోతుంది. ఈ రాశి వారికి ఈ 3 రోజులు అయితే మీ యొక్క కలలు నెరవేరబోతున్నాయి. పరమేశ్వరుని అనుగ్రహం మేష రాశి వ్యక్తులపై పూర్తిగా ఉండబోతుంది. ప్రతి పనిలో మీరు విజయాలు సాధిస్తారు. ఈ రాశి వారికి ఈ 3 రోజులు ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. ఈ సమయంలో గ్రహాలు, గోచారం, దైవం తోడు ఈ మూడు మీకు అనుకూలంగా ఉండటం వల్ల మీ ప్రతి పనిలో మీరు విజయాలను సాధించబోతున్నారు. మీ యొక్క కష్టాలు బాధలు తొలగిపోయి అదృష్టం పట్టబోతుంది. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును గురూజీ సుబ్రహ్మణ్యం గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 9392597491. మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యకైనా, ఎటువంటి సమస్యకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేష రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోలు మీ దాకా అందుతాయి. ఇక మేష రాశి వారికి మాత్రం ఆగస్టు 19, 20, 21 తేదీల్లో మీకు ఈ సమయంలో గ్రహాలు గోచారం చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో మీ కష్టాలు బాధలు తొలగిపోయి అదృష్టం అనేది మీకు పట్టబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో పరమేశ్వరుని పూర్తి అనుగ్రహం అయితే మీపై ఉండబోతుంది. ప్రతి పనిలో మీరు విజయాలు సాధిస్తారు. మేష రాశి వారి యొక్క కలలు మొత్తం నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే దైవం తోడు గ్రహాల అనుకూలత మీపై పూర్తిగా ఉండబోతున్నాయి. మీ యొక్క కలలు నెరవేరబోతున్నాయి. గతంలో శనిదేవుని ప్రభావం వల్ల మీరు ఎన్నో కష్టాలు నష్టాలు ఎన్నో మీ జీవితంలో ఒడిదొడుకులను అయితే ఎదుర్కొన్నారు. అయితే ఈ సమయంలో అయితే మీకు గ్రహాలు పరమేశ్వరుని అనుగ్రహంతో మీ జీవితంలో ఉన్న కష్టాలు, నష్టాలు, బాధలు తొలగిపోయి ఈ సమయంలో మీకు అనుకూలతలు ఎక్కువగా రాబోతున్నాయి. అంటే మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు జరుగుతాయి. అయితే ఈ మేషరాశి వారు మాత్రం ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ సమయంలో ఈ మేషరాశి వ్యక్తులకు కొంతమందికి మాత్రమే అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఎందుకంటే ఈ సమయంలో కష్టపడిన వారికి మాత్రమే అనుకూలమైన ఫలితాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ సమయంలో కష్టానికి తోడు దైవబలం కూడా మీపై ఉండబోతుంది. గతంతో మనం పోల్చుకుంటే ఈ సమయం మీకు అద్భుతమైన సమయంగా చెప్పుకోవచ్చు. మీ విజయం ముందు మిమ్మల్ని ఎవరైతే నిందించారో వారే మీ ముందు అయితే తలదించబోతున్నారు. మీ శత్రువులు మిమ్మల్ని చూసి మాత్రం ఆశ్చర్యపోయేలా మీరు ఎదగబోతున్నారు. మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న అదృష్టం ఇప్పుడు మిమ్మల్ని వరించబోతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారు ఇది నమ్మకపోవచ్చు, కానీ జరిగే పరిణామాలు మాత్రం మీకు ఇవే. అనుకోని లాభాలు మీరు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఊహకందని లాభాలు మీరు చూస్తారు. ఈ సమయంలో పరమేశ్వరుని అనుగ్రహం మీలో కొత్త శక్తిని ఉత్తేజితం చేయబోతుంది. మీలో ఉత్సాహం మేలుకొల్పుతుంది. ఒక పెద్ద పనిలో మీరు విజయాలను పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మీ యొక్క పెద్ద కోరిక అయితే తీరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ 3 రోజులు అయితే దైవం యొక్క పూర్తి అనుగ్రహం మీపై ఉండబోతుంది. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. శత్రువులు మీ దగ్గర తలదించబోతున్నారు. ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు. ఆకస్మికంగా మీకు డబ్బు అనేది మీ దగ్గరికి వస్తుంది. మీ జీవితంలో ఆకస్మిక పరిణామాలు ఎదురవ్వబోతున్నాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరైతే 2 పెద్ద శుభవార్తలు కూడా వింటారు. ప్రేమలో ఉన్నవారికి ఈ సమయంలో కొత్త మలుపు తిరగబోతుంది. ఒంటరితనంతో బాధపడేవారు జీవితంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారు. ఆ వ్యక్తి మీ మనస్సును అర్థం చేసుకోవడమే కాదు, మీ జీవితంలో అండగా ఉండబోతున్నారు. మీ ఆలోచనకు తగ్గట్టుగా వారు ఉంటారని చెప్పుకోవచ్చు.
మీరు ఇప్పటికే ఒక బంధంలో ఉంటే మీ బంధం మరింత బలపడుతుంది. మీ ప్రేమలో ఒక కొత్త అధ్యయనం మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీకు ఆరోగ్యం విషయంలో మీకు తగ్గ అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. ఈ సమయంలో మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే లభిస్తుంది. ఆగిపోయిన డబ్బు మీకు ఆకస్మికంగా వస్తుంది. మిమ్మల్ని ఎవరైతే అవమానించారో వారే మీ ముందు తలదించబోతున్నారు. ఈ సమయంలో మీపై మీరు నమ్మకాన్ని ఉంచండి. నమ్మకాన్ని ఉంచి ఏ పని చేసినా కానీ మంచి ఫలితాలు పొందుతారు. మీరు చేసే ప్రతి ప్రయత్నం మీకు కలిసి వస్తుంది. చేపట్టిన ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. శత్రువులపై విజయాలు సాధిస్తారు. అద్భుతమైన శక్తితో మీరు దూసుకెళ్తారు. ఈ సమయంలో సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో మీకు సంతానం కలుగుతుంది. ఖచ్చితంగా వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. అనుకోని లాభాలు అయితే వ్యాపారంలో వస్తాయి. ఈ సమయంలో మీరైతే లక్ష్మీదేవి కటాక్షాన్ని కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో ఈ 3 రోజులు మీరు శివారాధన ఎక్కువగా చేసుకోండి. ఈ 3 రోజులు శివుణ్ణి ఎక్కువగా ఆరాధించండి. అలాగే లక్ష్మీదేవిని కూడా ఆరాధించండి. ఈ 3 రోజులు అయితే మీరు ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోండి. శివ పంచాక్షరి మంత్రాన్ని చదవండి. లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకోండి. ఈ 3 రోజులు మీరు ఎవరికి డబ్బు అప్పుగా ఇవ్వకండి. అలాగే అప్పు తీసుకోకండి. అలాగే ఈ మేషరాశి వ్యక్తులు మీరు ఏ పని చేపట్టినా మంచి విజయాలు చూస్తారు. వ్యాపారంలో కూడా మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో అయితే ఏ ప్రయత్నం చేసినా, కొత్త వ్యాపారం మొదలుపెట్టినా కానీ మంచి లాభాలు వస్తాయి. మీరు ఊహించింది మీకు దక్కుతుంది. మీ కోరికలు నెరవేరుతాయి. ఈ సమయంలో మీరైతే స్థిరాస్తులను వృద్ధి చేసుకుంటారు. ఎప్పటి నుంచో ఒక ఇల్లు కొనుక్కోవాలన్న మీ యొక్క కల కూడా నెరవేరబోతుంది. ఈ సమయం అయితే మీకు అద్భుతంగా గోచరిస్తుంది. పరమేశ్వరుని అనుగ్రహం అయితే ఈ సమయంలో మీకు ఎక్కువగా ఉండబోతుంది. మీరైతే ఈ 3 రోజులు పరమేశ్వరుని అలాగే లక్ష్మీదేవుణ్ణి క్రమం తప్పకుండా మీరు ఆరాధించండి. ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోండి. ఇంకా మంచి ఫలితాలు మీకు వస్తాయి. అలాగే ఈ సమయంలో మీరు ఎవరితో గొడవలు పెట్టుకోకండి. అలాగే ఫ్రెండ్స్, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, హైప్ చేయండి.